Telangana రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి CONGRESS పాలనా తీరుపై మావోయిస్టులు ఒక సంచలన లేఖ విడుదల చేశారు. జాతీయ పార్టీ అయినటువంటి CONGRESS ఎప్పుడూ కమ్యూనిస్టు పార్టీలను మిత్రపక్షంగానే చూసింది. ఆ పార్టీలు ఎప్పుడూ CONGRESSకు మిత్రపక్షంగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఈ CONGRESS పార్టీ పైన, CONGRESS పాలన పైన మావోయిస్టులు ఈ లేఖ రాయడంపై రాష్ట్రంలోనే కాకుండా జాతీయ మీడియాలో కూడా ఒక సంచలనం రేగింది. అయితే ఆ లేఖలో మావోయిస్టులు ఏం ప్రస్తావించారు, అసలు ఆ లేఖలో ఏముంది, మావోయిస్టులు అసలు ఆ లేఖలో ఏం రాశారు, ఏం ప్రస్తావించారు, అసలు ఆ లేటర్ ఏంది ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో CONGRESS పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం గడిచింది. సంవత్సర కాల CONGRESS పాలనలో ప్రజలకు ఇచ్చిన హామీలను తొంగలో తొక్కి కార్పొరేట్ల ప్రయోజనాల కోసం దూకుడుగా పనిచేస్తుంది. పౌర ప్రాథమిక హక్కులను, జీవించే హక్కులను కాలరాస్తున్నది. రాష్ట్రాన్ని కార్పొరేట్లకు కట్టిపెట్టడానికి ఆర్థిక అభివృద్ధి పేరుతో సులభతర వాణిజ్య విధానం అమలు చేస్తూ కార్పొరేట్ సంస్థల విస్తృత పెట్టుబడులను ఆహ్వానిస్తున్నారు. హైదరాబాద్ను ప్రపంచీకరణ చేయడానికే ప్రపంచ స్థాయి హైదరాబాద్, గ్లోబల్ హైదరాబాద్ నిర్మించే పేరుతో మూసీ సుందరీకరణ, రివర్ బెడ్ ప్రక్షాళన, హైదరాబాద్లో అక్రమ కట్టడాల పేర్లతో river belt development corporation limited, కార్యాచరణ విభాగం హైడ్రా ప్రత్యేక విభాగాలను ఏర్పరిచి వాటికి విస్తృత అధికారాలను కట్టబెట్టి బుల్డోజర్ల పాలన కొనసాగిస్తున్నారు. మూసీ నదిని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని చారిత్రక కట్టడాలను నిర్మించడానికి దేశీ విదేశీ కార్పొరేట్ల వేల కోట్ల పెట్టుబడులను ఆహ్వానించాడు. మూసీ నది ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించడానికి పరిశుభ్రతా చర్యలు చేపట్టడం లేదు. పరిశ్రమల నుండి నగరం నుంచి వెలువడుతున్న వ్యర్థాలు, అనేక వ్యర్థ పదార్థాల నుండి ఏర్పడుతున్న కాలుష్యం, మురుగునీరు మూసీ నదిలో చేరుతున్నాయి. వాటి నివారణ చర్యలు, నీటి శుద్ధి చేయకుండా వీటన్నింటినీ కారణం కేవలం మూసీ పరివాహక ప్రాంత ప్రజలను బాధితులను చేస్తున్నారు. హైదరాబాద్ నగరంలో అక్రమ కట్టడాల పేరుతో అక్రమంగా నిర్మించిన బడా బడా వ్యక్తుల సంస్థల పెద్ద పెద్ద అంతస్తులను వదిలేసి ప్రభుత్వాలు ఇచ్చిన అన్ని రకాల అనుమతులతో ప్రభుత్వాలు ఇచ్చిన అన్ని రకాల అనుమతులతో నిర్మించుకుని దశాబ్దాలుగా నివాసం ఉంటున్న మధ్యతరగతి పేద ప్రజలను అక్రమదారులుగా ప్రకటించారు. న్యాయపరమైన అనుమతులు పక్కన పెట్టి ప్రజలకు ఎలాంటి ముందస్తు సమాచారం కానీ నోటీసులు కానీ ఇవ్వకుండా అధికార మదంతో దౌర్జన్యపూరితంగా ఆకస్మికంగా రాత్రికి రాత్రి వచ్చి బుల్డోజర్లతో కష్టజీవులు నిర్మించుకున్న నివాసాలను కూల్చేసి సాధారణ ప్రజలు జీవించే హక్కును హరించి వేస్తున్నారు. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం దామగుండంలో V L F communication transmission navy radar station నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు కల్పించింది. దామగుండంలో నేవీ రాడార్ స్టేషన్ నిర్మాణం కోసం రిజర్వ్ ఫారెస్ట్ రెండు వేల తొమ్మిది వందల ఎకరాల భూమిని అప్పగించారు.
దీనితో సహజ సిద్ధమైన అనంతగిరి కొండలున్న రిజర్వ్ ఫారెస్ట్ ధ్వంసమవుతుంది. అడవిపై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న వేలాది మంది జీవించే హక్కును కోల్పోతున్నారు. కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో ప్రాకృతిక వనరులతో పాటు రైతుల పంట భూములను కొల్లగొట్టడానికి పథకం పన్నారు. భూములు కోల్పోతున్న రైతులు జీవన మరణ పోరాటంలో లగచర్ల గ్రామ ప్రజలు మిలిటెంట్ ఉద్యమం చేపట్టారు. ప్రజలు న్యాయపరమైన పోరాటాన్ని వక్రీకరించి రైతులపై కేసులు పెట్టి బనాయించారు. ఆదిలాబాద్ జిల్లాలో ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమ బాట పట్టారు. ప్రజోద్యమాన్ని అణిచివేయడానికి ఆ ఉద్యమానికి నాయకత్వం వహించిన ఉపాధ్యాయున్ని విధుల నుంచి సస్పెండ్ చేశారు. ప్రజల పక్షాన నిలిచి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నించే వారి గొంతు నొక్కుతున్నారు. CONGRESS పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే బ్రాహ్మణీయ హిందుత్వ కేంద్ర ప్రభుత్వం అంటకాగుతూ MAVOIST పార్టీని నిర్మూలించే లక్ష్యంతో విప్లవకారులపై ఫాసిస్టు దాడులకు పూనుకున్నారు. CONGRESS ప్రభుత్వం ఆదేశాలతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం దామెరతోగు గ్రామాల వద్ద వందలాది బలగాలను మోహరించి కామ్రేడ్ నల్లమూరి అశోక్ను ఇదే జిల్లాలో కరకగూడెం మండలం రఘునాథపాలెం గ్రామం వద్ద ఆరుగురు విప్లవకారులను పాశవికంగా హత్యలు చేశారు. నేడు రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంసం, అప్రజాస్వామిక పాలన కేవలం ప్రభుత్వాల నిర్లక్ష్యం వలనో బాధ్యతారాహిత్యం వలనో జరుగుతున్నది కాదు. ఉద్దేశపూర్వకంగా కార్పొరేట్ల లాభాల కోసం కొమ్ము కాస్తూ ముఖ్యమంత్రి REVANTH REDDY వారి నమ్మిన బంటునని నిరూపించుకోవడానికి అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. వారి పెట్టుబడులలో వాటా పెద్ద మొత్తంలో కమిషన్లు పొందుతున్నాడు. ప్రజలారా, రాష్ట్రంలో CONGRESS ప్రభుత్వం అనుసరిస్తున్న కార్పొరేట్ల అనుకూల ప్రజా వ్యతిరేక అప్రజాస్వామిక పాశవిక పాలనను ఖండించండి. అక్రమ కట్టడాలు, మూసినది ప్రక్షాళన పేరుతో మధ్యతరగతి పేద ప్రజలపై హైడ్రా కొనసాగిస్తున్న అనాగరిక బుల్డోజర్ దాడులను వ్యతిరేకించండి. పర్యావరణాన్ని విధ్వంసం చేస్తున్న నేవీ రాడార్ స్టేషన్ను, ఫార్మాసిటీని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వీరోచితంగా మిలిటెంట్ ఉద్యమాలు చేపట్టండి. అయితే ముఖ్యంగా ఈ లేటర్ను చూసినట్లయితే మావోయిస్టులు రాసినటువంటి ఈ లేఖ ఏదైతుందో ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నట్టు కానీ ప్రభుత్వానికి ఏదో చెప్తున్నట్టు కానీ లేదు. ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఫార్మాసిటీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా అయితే మిలిటెంట్ ఉద్యమం చేశారో అదేవిధంగా ఆదిలాబాద్లో ఇథనాల్ పరిశ్రమ గురించి దామగుండంలో పెడదామని చూస్తున్నటువంటి ఏదైతే ప్రభుత్వ భూమి రెండు వేల తొమ్మిది వందల ఎకరాల అటవీ భూమిని ప్రభుత్వం నేవీ రాడార్ స్టేషన్కు అప్పగించింది. ఆ విషయంలో మూసీ సుందరీకరణ విషయంలో ప్రజలు ఒక మిలిటెంట్ ఉద్యమం చేయాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో మావోయిస్టులు ప్రజలను ఉద్దేశించి లెటర్ రాశారు. అయినప్పటికీ దీన్ని మనం అనేక కోణాల్లో చూడొచ్చు. మిత్రపక్షాలుగా ఉన్నటువంటి ఈ కమ్యూనిస్టు విప్లవ భావాలు ఉన్నటువంటి ఈ పార్టీలు CONGRESS పార్టీ పైన నెగిటివ్గా ప్రవర్తించినటువంటి తీరు మనం ఈ లెటర్లో చూస్తున్నాం. వాళ్ళు చెప్పకనే చెబుతున్నారు ఏంటంటే CONGRESS ప్రభుత్వ తీరుపై వ్యతిరేకత చూపిస్తున్నారు. అదేవిధంగా CONGRESS ప్రభుత్వం BJP తో కలిసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తొమ్మిది మంది మావోయిస్టులు హత్య చేయడానికి CONGRESS ప్రభుత్వం కూడా కారణమైందని చెప్పేసి CONGRESS ను ఈ విషయంలో తీవ్రంగా విమర్శించారు. అయితే ఈ మిత్రపక్షాలు CONGRESS కు దూరం కాబోతున్నాయా అనే కోణంలో చూడాల్సిన అవసరం కూడా ఉంది. దాదాపు పదేళ్ల పాటు పాలన కొనసాగించినటువంటి BRS ప్రభుత్వాన్ని ఎప్పుడైతే ప్రజలు వ్యతిరేకత చూపిస్తున్నారో BRS ప్రభుత్వం పైన, ఆ సందర్భంలో REVANTH REDDY ఒక ప్రధాన భూమిక పోషించి ప్రజలను తన వైపు తిప్పుకొని CONGRESS పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావడానికి ఒక ప్రత్యేక పాత్ర వహించారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. అయితే BJP CONGRESS రెండు జాతీయ పార్టీలు. ఇక ఒక జాతీయ పార్టీకి రాష్ట్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి REVANTH REDDY తనకు ఆపోజిట్గా ఉన్నటువంటి BJP తో కలిసి పనిచేస్తున్నారు. ఇక REVANTH REDDY అటు మోదీతో కలిసి పనిచేస్తూ రాష్ట్రానికి నిధులు తీసుకురావడానికి ప్రధానితో కూడా కలిసి పనిచేస్తామని చెప్పి అనేక సందర్భాల్లో REVANTH REDDY చెప్పడం జరిగింది. అయితే BJP కి CONGRESS కు ఎప్పుడు పడదు. అదేవిధంగా ఈ కమ్యూనిస్టు పార్టీలకు BJP కూడా పడదు. REVANTH REDDY ఇటు BJP తో, ఈ REVANTH REDDY CONGRESS తరపున ఒక ముఖ్యమంత్రిగా పనిచేస్తూనే అటు BJP తో సత్సంబంధాలు కొనసాగిస్తూనే BJP కి ఆపోజిట్గా ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలకు కోపం తెప్పించే విధంగా ప్రవర్తిస్తున్నారని కమ్యూనిస్టు వాళ్ళు చెప్పడం ఈ లేఖ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో REVANTH REDDY అధిష్టానంలో ఉన్నటువంటి నాయకులను మెప్పించే విధంగా ప్రయత్నాలు చేయకపోవడం, అక్కడ బర్త్డే విషెస్ కూడా చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. దాదాపుగా REVANTH REDDYని అధిష్టానం వాళ్ళు పక్కకు పెడుతున్నటువంటి పరిస్థితే మనకు కనిపిస్తుంది. ఈ సందర్భంలో CONGRESSకు అనుకూలంగా ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ పైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వ్యాఖ్యలు ఎక్కడి? సో ఈ లేఖ ద్వారా కమ్యూనిస్టు పార్టీలు CONGRESSకు దూరం కాబోతున్నాయా అనే ఒక చర్చనైతే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఇక ఈ అంశం పైన మీరేమనుకుంటారు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.